ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను, ఇదే యెహోవా వాక్. భక్తుడైన యిర్మీయాతో దేవుడు సెలవిచ్చిన మాట ఇది. యిర్మీయాకి ఒక పేరున్నది, కన్నీటి ప్రవక్త అని. ఆయన తన జీవితములో ఇశ్రాయేలుల యొక్క పాపమును గురించి కన్నీరు కార్చి హెచ్చరించినటువంటి దైవజనుడు ఆయన. అతని మాటలు సహించినటువంటి అతని శత్రువులు ఆయనను ఎన్నో విధాలుగా హింసించినారు, బాధ పెట్టినారు, వేదన పరిచినారు. అందుకని దేవుడు శత్రువులు అతని మీదకు చెలరేగినప్పుడల్లా దేవుడు అతనితో చెప్పిన మాట ఏమిటంటే, నీవు వారికి భయపడకు, నిన్ను విడిపించుటకు నేనే నీకు తోడుగా ఉన్నాను అని అన్నాడు. చాలాసార్లు కారణమే లేకుండా శత్రువులు మన మీద చెలరేగుతూ ఉంటారు. అయితే దేవుడు మనకు తోడుగా ఉండి మనలను విడిపించేటువంటి గొప్ప దేవుడు ఆయన. ఒకసారి ఒక దైవజనుడు సువార్త పరిచర్య నిమిత్తమై ఒక వాడలో గుండా తన సైకిల్లో వెళుతూ ఉన్నాడు. హఠాత్తుగా ఒక చిన్న బాలుడు ఆడుకుంటూ వచ్చి ఆ సైకిల్కి అడ్డముగా పడ్డాడు. ఆయన తప్పు ఏమీ లేదు. ఆయన వెంటనే బ్రేక్ వేసి నిలబడ్డాడు. ఆ చిన్నోడు పడి కాస్త అతని కాళ్ళు దోక్కున్నాయి. దుర్మార్గుడైనటువంటి అతని తండ్రి ఆవేశముగా వచ్చి ఆ దైవజనుని పట్టుకొని ఇష్టానుసారముగా కొట్టాడు. అయితే ఆ దైవజనుడు బదులేమి పలుకకుండా తల వంచుకున్నాడు. ఆయన తప్పు ఏమి లేకపోయినా బిడ్డకు తగిన గాయముకై క్షమించమని కోరుకుంటూ ఆయనకు తగినటువంటి దెబ్బలు గాయాలను లెక్క చేయకుండా ప్రభుకి వందనాలు చెల్లిస్తూ ఆయన వెళ్ళిపోయినాడు. అయితే ఈ దృశ్యం చూసిన వారందరికీ పాపము, ఆయన తప్పు ఏమీ లేకపోయినా ఈ దుర్మార్గుడు ఆ దైవజనుని కొట్టాడే అని వేదన పడ్డారు. కానీ అతన్ని అడిగే ధైర్యము ఎవరికీ లేక అందరూ మౌనంగానే ఉన్నారు. అయితే ఆ రాత్రి ఎందుకో తెలియలేదు, అతని చేయి వాచిపోయి ఆ చేయి ఎత్తలేనటువంటి పరిస్థితికి వచ్చింది. అతడు తన చేతిని కదిలించాలని చూసినా దానిని కదిలించలేకపోయినాడు. ఎందుకు ఇలా జరిగింది అని అతడు ఆలోచిస్తూ ఉంటే అతని కండ్ల ముందు కనిపించింది ఏమిటంటే, ఆ చేతితో తాను దైవజనుణ్ణి కొట్టినానన్నటువంటిది. అతడు వెంటనే అప్పుడే ప్రయాణమై ఆ దైవజనుని యొక్క ఇంటికి వెళ్ళి, అయ్యా, అకారణముగా నేను మిమ్మల్ని కొట్టాను, దయతో నన్ను క్షమించండి అని క్షమాపణ కోరుకున్నప్పుడు దైవజనుడు సంతోషంగా అతన్ని హత్తుకొని అతని కొరకు ప్రార్థన చేసినాడు. ఆయన ప్రార్థన ఫలితము వెంటనే ఎత్తలేక నొప్పెట్టిన అతని చేయి మామూలుగానే మారిపోయింది. ఆ యొక్క వ్యక్తి మారు మనస్సు పొంది దేవునికి తన జీవితాన్ని సమర్పించుకున్న వ్యక్తిగా మారినాడు. అవును దేవుని బిడ్డల, దేవుని బిడ్డలకు వ్యతిరేకముగా మాట్లాడు వారిని, వ్యతిరేకముగా ఆలోచించు వారిని, వ్యతిరేకముగా కీడు చేయాలని తలంచేటువంటి వారిని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీవు వారి మాటలకు భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పినాడు. మనందరికీ తోడుగా ఉన్న దేవుడు మనలను విడిపించి మన శత్రువుల చేతుల నుండి మనలను కాపాడు, మనల్ని ఆశీర్వదించు. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. యిర్మీయాకు తోడై ఉన్న నీ కృప మాకును తోడుగా ఉంచుమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.